Hi hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. ఈరోజైతే నేను కమ్మని అదిరిపోయే గోంగూర చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇగో నేను మంచిగా ఎర్ర గోంగూర అయితే తీసుకున్నానండి. త్రీ టైమ్స్ బాగా కడుక్కొని పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడైతే బౌల్ పెట్టుకున్నాను. ఇగో బౌల్లో ఈ గోంగూర అంతా వేసుకుందాం. గోంగూర పచ్చళ్ళు స్వర్ణశ్రీ కిచెన్లో ఉన్నాయండి, కానీ ఇదొక వెరైటీ గోంగూర చట్నీ అనమాట. ఇలా వేసుకొని చేసుకుంటే ఇదొక రకంగా ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఈ గోంగూర అంతా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా నేను మూడు కట్టలు గోంగూర తీసుకున్నాను, ఒక పావు కిలో పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవన్నీ వేస్తున్నాను. ఇట్లా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. అప్పుడైతే మంచిగా గోంగూర పులుపుకు తగ్గట్టుగా కారం ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా వేసుకున్న దాంట్లో ఒక చిన్న గ్లాసు దాన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని మూత వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ గోంగూరని ఈ పచ్చిమిర్చిని మంచిగా మగ్గించుకోవాలండి. గోంగూర ఎలా ఉడికిందో చూద్దామండి. చూసారు కదా, వాటర్ అయితే బాగా వస్తున్నాయి, ఇంకా ఉడకాలన్నమాట. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక త్రీ టమాటోస్ ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా చేసుకొని వేస్తున్నాను అనమాట. ఎందుకంటే టమాటా వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. ఒకవేళ మీకు నచ్చకపోతే టమాటా స్కిప్ చేసేయండి, కానీ ఒక్కసారి అయితే టమాటా వేసుకుని మట్టుగా గోంగూర చట్నీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా మంచిగా కలుపుకోవాలి, నీరంతా ఇనికిపోవాలన్నమాట. టమాటాలు కూడా ఉడికిపోవాలి. అప్పుడు నేను మెత్తగా అయిపోయినాక చూపిస్తానండి. ఈ టమాటాలు ఉడకడానికి కొంచెం అంత ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం కొంచెమే అండి. తర్వాత చట్నీలో మనం నూరుకునేటప్పుడు వేసుకుందాం. కలుపుకోవాలి. పులుపు వాసన అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. ఎల్ల ఎర్ర గోంగూర కదా, పులుపు బాగుంటుందండి. మళ్ళీ మూత వేసుకుందాం. చూడండి గోంగూర పచ్చడి ఎలా వచ్చేసిందో, మంచిగా ఉడికిపోయినాయి అనమాట. మన గోంగూర పచ్చిమిర్చి టమాటోస్ కూడా ఇలా ఉడికిపోయి ఇలా చాలండి. నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఇగోండి, నేను రోడ్డు దగ్గరకు వచ్చేసాను. రోట్లో ఈ పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నాను అనమాట. ఉడికిన పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి మనం నూరుకోవాలి. ఉప్పు వేసుకొని పచ్చిమిర్చి అయితే బాగా మంచిగా నూరుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇట్లా నూనెలో వేయించుకోకుండా ఇట్లా గోంగూర పచ్చడి ఉడికించుకొని మళ్ళీ ఇంకా తాలింపు కూడా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మగ్గించుకొని ఆయిల్లో మగ్గించుకున్న గోంగూర పచ్చడి టేస్ట్ ఒక రకంగా ఉంటుంది. ఇట్లా ఉడికించుకొని తాలింపు పెట్టుకున్న గోంగూర చట్నీ టేస్ట్ ఒక రకంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నా ఓన్ రెసిపీ అండి. నేనైతే ఇలా తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకుంటాను, రకరకాలుగా చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఎవరమైనా కానీ మన పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకునే కదండి. మనంతటా మనకి ఎలా వస్తాయండి, రావు కదా. ఎవరి దగ్గరైనా ఒకరి దగ్గర నేర్చుకుంటేనే చూస్తేనే కానీ రావన్నమాట. ఇట్లా మంచిగా మెదిగిపోయినాయి అనమాట. ఇప్పుడైతే గోంగూర వేసుకుంటున్నాను అనమాట. మొత్తం గోంగూర అంతా వేసుకోవాలి. నేను చింతపండు వేయలేదండి, పుల్లగుంది గోంగూర. పులుపు కొంచెం తక్కువగా ఉంటే ఎర్ర గోంగూర అయినా కొన్ని కొన్ని ఎర్ర గోంగూరలు పులుపు తక్కువగా ఉంటాయి. అప్పుడు మీరు కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. నేనైతే చింతపండు యాడ్ చేయలేదనమాట. ఈ పులుపే నాకు సరిపోతుంది అందుకని నేను యాడ్ చేయలేదు. దీన్ని కూడా బాగా నూరుకోవాలి, పచ్చిమిర్చిలో కలిసేలాగా మంచిగా. ఇలా అయితే మెత్తగా నూరేసుకున్నాం అనమాట. కొంచెం ఉప్పు పడుతుందండి నాకు, ఉప్పుని అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా నేను పెద్ద పెద్దగా ఇట్లా పెద్ద ఆనియన్ తీసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకొని దంచుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఆనియన్స్ వేసుకున్నాం కదండి, దంపైది కావట్లేదు. దంపైది కాదు కాబట్టి నేను గోంగూర చట్నీ పక్కకు పెట్టుకొని ఇట్లా ఆనియన్స్ అన్నీ మంచిగా రోట్లో వేసి దంచుకున్నాను. ఇంకా ఒక గుప్పెడు వెల్లుల్లి కూడా, అసలు వెల్లుల్లి వేసుకొని అండి పచ్చడి, గోంగూర పచ్చడిలో ఈ రెండే వెల్లుల్లి ఉల్లిగడ్డ ఈ రెండేనండి. అసలు ఎంత బాగుంటుందో పచ్చడి అయితే, నోరు ఊరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట.
చికెన్లు మటన్లు అంతా దాని దాని టేస్టే దీని దీని టేస్టేనండి. కానీ గోంగూర పచ్చడి అంటే అసలు అందరూ లైక్ చేస్తారండి. మేము మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా ఇష్టం. ఇట్లా చంపుకొని ఇంకా ఈ గోంగూర అంతా పక్కకు పెట్టుకున్న గోంగూర అంతా కూడా దీంట్లో వేసుకొని ఒకసారి ఒకసారి నూరుకుంటాను అనమాట. అంతా కలిసేలాగా నూరుకుంటాను. ఈ ఇప్పుడే ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి. గోంగూర పచ్చడి అయితే అయిపోయింది. ఇక బౌల్లోకి తీసేసుకుందాం. అసలు చాలా టేస్టీగా ఉందండి. తెలుసు కదా మీకు ముందే, నా వీడియోలు చూసేటోళ్ళకి తెలుస్తుందండి. నేను ముందే టేస్ట్ కర్రీస్ వండుకున్నా, చట్నీ ఏ కర్రీస్ అయినా ఏది చేసుకున్నా కానీ ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేసుకుంటూనే వండుతానండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువైనా తక్కువైనా, కారం తక్కువైనా, ఉప్పు ఎక్కువ కారం ఎక్కువైనా కానీ ఏది ఎక్కువైనా తినలేమండి. అందుకనే చెప్పేసి నేను ఎప్పుడైనా టేస్ట్ చేసుకుంటూ చేస్తాను. మీలో ఎంతమంది ఇలా వండుకుంటూనే టేస్ట్ చేస్తారో కామెంట్ బాక్స్లో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. మొత్తం అయితే గోంగూరని అయితే తీసేసుకుందాం. ఒక బాండి పెట్టుకొని గోంగూర పచ్చడి తీసేసుకొని వచ్చానండి. గోంగూర పచ్చడి తాలింపు చేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు తుప్పుకొని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి, నలగొట్టుకున్న వెల్లుల్లి, రెండు రెబ్బల కరివేపాకండి. బాగా పోపుని సువాసన వచ్చే వరకు పోపు అయితే మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంగు అండి, హాఫ్ స్పూన్ ఇంగు అనమాట. గోంగూర పచ్చట్లో కానీ ఇంగు కానీ వేసుకొని తాలింపు చేసుకుంటే అండి సూపర్ అంటే సూపరు. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇది ఎందుకు బాగోదండి గోంగూర పచ్చడి చేసుకుంటే ఎంతో టేస్టీగా అదిరిపోయే నోరూరించే కమ్మ కమ్మనని గోంగూర పచ్చడి మనకి రెడీ అయిపోబోతుంది అనమాట. ఇంకా రెడీ కాలేదు. ఇక ఇగో తాలింపు అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం నూరుకున్న చట్నీ ఉంది కదా, పచ్చడి, గోంగూర పచ్చడి, అదంతా ఇక ఈ తాలింపు పెట్టుకున్న పోపులో వేసుకోవాలండి. అబ్బబ్బబ్బబ్బో ఎంత స్మెల్ వస్తుందోనండి. నాకు పచ్చిమిర్చి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట. పావు కిలో పచ్చిమిర్చి తీసుకున్నాను, మూడు కట్టలు మూడు కట్టలు ఎర్ర గోంగూరకండి. బాగుంది. ఎందుకంటే నేను ఇట్లా కొలత చెప్తున్నాను, ఒకవేళ మీరు కూడా చేసుకుంటారు ఈ వంటని చూసని నేను ఇట్లా పర్టికులర్గా చెప్తున్నానండి. అంతే, ఏ కూర అయినా చట్నీ అయినా ఇష్టంగా చేసుకోవాలండి, అప్పుడే చాలా మంచిగా కుదురుతాయి అన్నమాట. ఏదో వేసాంలే చేసాంలే అని అంటే మాత్రం మన ఇంట్లో వాళ్ళు ఎవ్వరు తినరండి. అందుకని చెప్పేసి నేను వంటలు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. వండటం అంటే నాకు చాలా ఇష్టం. అందుకాగా నేను ప్రతిదీ కూడా ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నాను, చేస్తాను. అయితే ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చేలాగా, ముఖ్యంగా మా పాపకండి, తనకి పిల్లలకి నచ్చేలాగా నేను చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే మన పిల్లలకి నచ్చేలాగా చేసి పెడితే వాళ్ళు బయట ఫుడ్ అడగరు. ఇంకా ఇంట్లో ఇలా వెరైటీ వెరైటీగా వాళ్ళకి ఇష్టమైనట్లు చేస్తూ ఉంటే వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారనమాట. ఇదండి గోంగూర చట్నీ అయితే చూసేసారు కదండి, మరి రెడీ అయిపోయింది మన గోంగూర చట్నీ. నచ్చిందా అండి? మరి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల నా వంటలు మరికొద్ది మందికి వెళ్తాయండి, ఇంకా సపోర్ట్గా ఉంటారు. మరి ఇంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. మరి.